ఆల్ టీచర్స్ అండ్ ప్రిన్సిపల్స్, మిగతా టీచర్లు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. రియల్గా కూడా మరి ఈ పిల్లలను వాళ్ళ గేమ్ చూస్తుంటే ఇంత చిన్న ఏజ్లో వెళ్తుందంటే వాళ్ళను ఒకవేళ మీరు కంటిన్యూగా ఒకవేళ చేసినట్టుంటే జీవితంలో చాలా చాలా బాగుపడతారు, వాళ్ళు చాలా మెడల్స్ కూడా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే పిల్లలు బాగా మీరు ఎడ్యుకేట్ చేసినట్టుంటే ఒకవేళ 10th కానీ ఇంటర్మీడియట్ కానీ అండర్ 14 కాడికి వెళ్ళి 15 తర్వాత వాళ్ళకు నేషనల్ లెవెల్ మెడల్స్ వస్తాయి. కాకపోతే ఏంటంటే మనం ఇంత ఒకవేళ చదువు ఆట నేర్పినా చదువు నేర్పినా మనకు వాళ్ళకు సర్టిఫికేట్ అనేటటువంటిది ఉంటే ఎడ్యుకేషన్ లోపల మనకు 100% మనకు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే పేరెంట్స్ డొనేషన్ కట్టేందుకు ఏదో మంది అట్లా పోతుంటే గవర్నమెంట్ దాంట్లో వచ్చినా కానీ స్పోర్ట్స్ దాంట్లో కూడా వాళ్ళకు బెనిఫిట్ ఇస్తున్నారు అందరు కూడా, గవర్నమెంట్ కూడా ఇస్తున్నది. అందు గురించి అటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా మిగతా పిల్లలకు కూడా అందరికీ మీరు మాస్టర్ గారు వీళ్ళందరూ కూడా అంత చిన్న చిన్న పిల్లలు నిజంగా వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే it is రియల్గా కూడా మనం అంత చిన్న పిల్లలకి నేర్పాలంటే మనం కష్టమే, మన ఇంట్లో మనం కూడా నేర్పితే వినరు. ఇంకొకటి పేరెంట్స్ అందరు కూడా మనము ఇంట్లో పిల్లల పేరెంట్స్ చెప్తే పిల్లలు వినరు. వాళ్ళకు గురువు అనేటోడు ఒకడు ఉంటేనే వాళ్ళు ఒకవేళ వాళ్ళు వింటారు. అందరు మనం ఏదో ఇట్లా చేయరా అట్లా చేయి పాప ఇట్లా చేయి అంటే వాళ్ళు వినరు. అందు గురించి మీరు కంటిన్యూగా వీళ్ళకు డెవలప్ చేసుకుంటూ మంచి పంపించడం ఉంటాడు. కంపల్సరీ మెడల్స్ కొడతారు. ఇప్పుడైతే ఎవరైతే వచ్చి చేసారు కదా పిల్లలు, they will get medals definite. Up to 8th 9th 10th లోపు కూడా వాళ్ళు మెడల్స్ కొడతారు. అంటే ఆ కెపాసిటీ ఉన్నదన్నమాట. అందు గురించే మరి ఎందుకంటే మా వెంకటరెడ్డి సార్ కానీ మన మిగతా అందరూ కూడా నేను ఇక్కడికి నాకు ఈ స్కూల్కు రాకముందు నాకు తెలియదు, వీళ్ళందరితో కలిసి పనిచేసిన నాగార్జున కాలేజీలో ప్రిన్సిపల్, తర్వాత వీళ్ళందరినీ కూడా ఈయన రెడ్డి కూడా అయితే.